ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈరోజు వీడియో వచ్చేసి మనకు రొమ్ములపై పుండ్లు అయినా లేదంటే పొదుపు వాపు వచ్చినా సన్లలో నుండి పాలు రాకపోయినా ఒక 200 రూపాయల మెడిసిన్తో ఏ విధంగా వారం రోజుల్లోనే బాగు చేయాలో మీకు చూపిస్తా. మా ఆవుకైతే బీభత్సంగా రొమ్ములపై పుండ్లు అలానే సరిగా పాలు తీయకపోయేసరికి పొదుపు వాపు కూడా వచ్చిందండి. మరి ఏ విధంగా బాగు అయిందని మీకు డిఫరెంట్ కూడా చూపిస్తా.
Hey guys, welcome to village Rangamma channel.
ఈ video
ఈ వీడియో నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా. ఈరోజు వీడియో వచ్చేసి అండి, ఆవుకి పొదుపు వాపు వచ్చినా, సన్లు ఫెయిల్ అయినా, లేదంటే మనకు పాలు తీసే సన్ల పైన మొత్తం కురుపులు కురుపులైనా, పుండ్లైనా జస్ట్ ఒక 2-3 రోజుల్లోనే బాగా ఏ విధంగా చేసుకోవాలి. చాలామంది ఏంటంటే డాక్టర్లపై డిపెండ్ అవుతూ ఉంటారు, మళ్ళీ ఏ స్ప్రే కొట్టాలనేది తెలియదు, డబ్బులు చాలా ఖర్చు పెడుతుంటాం, బాగా అవ్వదు. కొన్నిసార్లు సన్లు కూడా ఫెయిల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పొదుపు వాపు వచ్చినా కూడా సన్లు ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. మళ్ళీ సన్లపై మొత్తం కురుపులు అవ్వడం, పుండ్లు అవ్వడం, పాలు తీయలేకపోవడం ఆవులు అనేవి చాలా ఫేస్ చేస్తుంటారు చాలామంది. డైరీ ఫామ్లో ఉన్న వాళ్ళైనా సరే, కొత్తగా డైరీ ఫామ్ చేసే వాళ్ళైనా సరే ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకు 100% యూస్ఫుల్ అండి. ఒకవేళ మీకు యూస్ఫుల్ లేదంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయకపోయినా పర్లేదు. మీకు యూస్ఫుల్ అని అనుకుంటే షేర్ చేయండి. వీడియో మీకు లాస్ట్లో చూపిస్తాను, నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. ఈరోజు టాపిక్ ఇదే అండి. సో నేను మీకు చూపిస్తాను. మా ఆవుకు వచ్చేసి అండి ఒక పొదుపు ఆపు అలానే సన్లపై మొత్తం కురుపులు అయినాయి, జస్ట్ ఒక 3 రోజుల్లోనే బాగా అయిపోయింది. సో నేను వీడియో ఆల్రెడీ ఒక 3 డేస్ బ్యాకే తీశాను, మళ్ళీ ఇవాళ కూడా ఒక వీడియో మీకు సో ఈ రెండింటిని కంపేర్ చేసి చూపిస్తానండి. సో సన్లు మన కురుపులు వచ్చినప్పుడు అలానే పొదుపు ఆపు వచ్చినప్పుడు ఏ విధంగా ఉంది, ఒక 3 రోజుల తర్వాత ఏ విధంగా బాగా అయినాయి, నేను ఏమేమి ఆయింట్మెంట్లు వాడినా, ఏమేమి మెడిసిన్లు వాడినా దానికి అనేది జస్ట్ మీకు చూపిస్తా. ఒక 200 రూపాయలతోనే అండి నాకు ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది దొరికింది. సో నమ్మరా, నిజానికి చాలామంది ఏంటంటే ఇంజక్షన్లు అది ఇది ఏపిస్తూ ఉంటారు చాలామంది అయితే. సో అలాంటి ఏమి ఏపియకుండా జస్ట్ 3 రోజుల్లోనే బాగా ఏ విధంగా చేసుకోవాలి మనం అనేది ఈ వీడియో. పొదుపు ఆపు వచ్చినా, సన్లు ఫెయిల్ అయినా, లేదంటే మనకు సన్ల నుండి పాలు రాకపోయినా, మనకు సన్లపై మొత్తం కురుపులై మొత్తం తోలు ఊసొస్తున్నా కూడా జస్ట్ ఒక 3 రోజుల్లోనే ఏ విధంగా బాగా చేసుకోవాలనేది కూడా ఈ వీడియో మీకు లాస్ట్ చూస్తే మీకు కొంతవరకు అనేది తెలుస్తుంది. చూసేయండి.
మా ఆవు సన్లు బీభత్సంగా పలిగిపోయినాయండి. సో పలిగిపోతే ఈ స్ప్రే అనేది నేను తీసుకొచ్చాను. ఈ స్ప్రే కొట్టిన తర్వాత నాకు 3 రోజుల్లో మొత్తం క్యూర్ అయ్యిందండి. ఒక 90% అయితే బాగా అయిపోయింది. అలానే పొదుపు ఆపు కూడా వచ్చింది. పాలు సరిగా తీయకపోయేసరికి ఆయింట్మెంట్ కూడా రాశాను నేను. అలానే దోమలు బీభత్సంగా వాలుతుందని ఈ చుక్కల మందు కూడా తీసుకొచ్చానండి. ఇవి ఏ విధంగా పనిచేస్తాయి నిజానికి అనేది ఈ వీడియోలో లాస్ట్లో చూస్తే మీకు తెలుస్తుంది. చూస్తున్నారు కదా సన్లు ఏ విధంగా పలిగిపోయి ఉన్నాయో ఇక్కడ. సో మొత్తం బీభత్సంగా పలిగిపోయినాయి, పాలు తీయలేకపోవడం, ఆవు ఎగరడం. సో ఇలా చాలామంది కొంతమంది ఏం చేస్తారంటే భయపడి వదిలేస్తారు. పాలు సరిగా తీసి తీయక వదిలేస్తే అలా అప్పుడు ఏమవుతాయంటే పొదుపు ఆపులు ఎక్కువ వస్తాయి. ఈ పొదుపు ఆపు రావడం వల్ల ఏమైతే సన్లు ఫెయిల్ అయిపోవడం కానీ, లేదంటే బ్లాక్ అయిపోవడం కానీ, సన్నుల నుండి పాలు రాకపోవడం కానీ, అలా అని భయపడి వదిలేస్తారు. అలాంటి టైంలో ఏం చేయాలంటే తాడు మంచిగా బిర్రుగా కట్టి ముంగట ఒక మనిషి అలానే చేతిలో కర్ర పట్టుకొని ఎంత కష్టమైనా సరే తీయాలి. ఫస్ట్ మొత్తం పాలు తీసి సన్లను మంచి నీట్గా కడుక్కోవాలి. ఫస్ట్ నీళ్ళతోని, గోరువెచ్చని నీళ్ళతోనైనా సరే చల్లటి నీళ్ళతోనైనా సరే మంచిగా నీట్గా నిప్పల్స్ అన్నీ కడుక్కోవాలి. చూస్తున్నారు కదా ఏ విధంగా పలిగిపోయి ఉన్నాయో. మరి ఇవి నిజానికి స్ప్రే ఆయింట్మెంటు ఏ విధంగా పనిచేస్తుంది అనేది ఈ వీడియో లాస్ట్లో చూస్తే మీకు నేను డిఫరెంట్ చూపిస్తాను. 100% వర్కింగ్ అయిందండి. ప్లీజ్ ఈ వీడియో కొత్తగా డైరీ ఫామ్ చేసే వాళ్ళకైనా షేర్ చేయండి అబ్బా, వాళ్ళకు చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. చూస్తున్నారు కదా ఇక్కడ ఆయింట్మెంట్ రాస్తుండండి మా నాన్న వచ్చేసి. సో వాటిని ఫస్ట్ మనకు పొదుపు ఆపు ఎక్కడుందో అక్కడ ఫస్ట్ మంచి నీట్గా ఆయింట్మెంట్ రాసుకోవాలి. ఆయింట్మెంట్ కాస్ట్ పెద్దగా ఏం లేదండి, 50 రూపాయలు. స్ప్రే కాస్ట్ వచ్చేసి మనకు 160 రూపాయలు పడితే 150 రూపాయలకి ఇచ్చారు నాకైతే. సో ఈ ఆయింట్మెంట్ స్ప్రే చుక్కల మందు వచ్చేసి మనకు 50 రూపాయలు పడుతుంది. దోమలు వాలకుండా వాటిని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని సేమ్ యాస్టీస్ దొరికితేనే తీసుకోండి, లేకపోతే తీసుకోకండి. సో ఈ విధంగా మంచిగా రాసి ఒక 5-10 నిమిషాలు మసాజ్ చేయాలి. మనకు జండు బామ్ వాసన ఏ విధంగా వస్తుందో ఆ విధంగా వాసన వస్తుంది స్ప్రే.
ఇలా ఒక వారం నుండి 10 రోజులు అయితే రాయాలండి. పొదుపు వాపు ఎక్కువగా ఉంటే, ఒకవేళ లైట్గా ఉంటే జస్ట్ ఒక వారం రోజులు పొద్దున అలానే సాయంత్రం ఈ విధంగా మసాజ్ చేసి మంచిగా నీట్గా నిప్పల్స్ కడికి ఈ స్ప్రే కొట్టాలి. ఈ స్ప్రే కొట్టడం వల్ల ఏమైతాయంటే మనకు ఆ పలిగిపోయిన పుండ్లు మొత్తం బీభత్సంగా ఉన్నాయన్నీ ఒక 3-4 రోజుల్లోనే మనకు డిఫరెంట్ తెలుస్తుంది. సో ఈ స్ప్రే అనేది చాలా బాగా పనిచేస్తుంది. అబ్బా చాలామంది ఆయింట్మెంట్లు రాస్తుంటారు. ఆ ఆయింట్మెంట్ కూడా మీకు చూపిస్తా ఈ వీడియోలో, మీరు చూడండి ఒకసారి. ఆ ఆయింట్మెంట్ మాత్రం మీరు రాయకండి, అసలే వర్కింగ్ మాత్రం ఉండదండి. ఒక 10% మాత్రమే రిజల్ట్ ఉంటుంది. ఈ స్ప్రేతోని మనకు ఒక 90% రిజల్ట్ అనేది ఉన్నది. అలానే ఆయింట్మెంట్ పొదుపుపై మేము ఆయింట్మెంట్ రాసినాం చూసారా, పొదుపు ఆపుకి ఆ ఆయింట్మెంట్ చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ నిప్పల్స్పై చాలామంది ఏం చేస్తున్నారంటే ఆయింట్మెంట్లు రాస్తుంటారు. ఆ ఆయింట్మెంట్ పని చేయదు అసలు, బ్లాక్ ఉంటుంది ఆయింట్మెంట్, చాకోల్ ప్లేస్ అని అంటారు దాన్ని. ఆ ఆయింట్మెంట్ అసలు పని చేస్తలేదు, దానివల్ల నేను చూపిస్తలేను మీకైతే. చూస్తున్నారు కదండి ఇప్పుడు ఏ విధంగా ఉందో. సో డిఫరెంట్ చూపిస్తా ఇప్పుడు చూడండి, మీరు అసలు ఊహించరు, మీరు చూసుకోండి ఇప్పుడైతే ఎంత బాగా క్యూర్ అయిందో. జస్ట్ ఒక 10 నుండి 12 రోజుల టైం అయితే పట్టిందండి. ఇప్పుడు చూసుకోండి ఎంత బాగుందో. ఇప్పుడు మాకైతే ఈ విధంగా మనకు రిజల్ట్ అనేది ఉంటుందండి. స్ప్రే అలానే ఆ ఆయింట్మెంట్ అనేది మాకు చాలా బాగా పనిచేసింది అబ్బా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళ.